పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు ప్రభా కాచి కాపాడిన తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, రోజుకి 24 గంటలు ప్రభా, 24 గంటలు ప్రతి క్షణము ప్రభా తండ్రి నాయన, యేసయ్యా ఫ్రాక్షన్ ఆఫ్ ఎ సెకండ్ కూడా నీవు మాతో ఉండాలి, నీ సన్నిధి మాతో ఉండాలి ప్రభా. ఉంటేనే క్రమంగా మేము వెళ్ళగలము ప్రభా. తండ్రి నాయన, నీకు స్తోత్ర. యేసయ్యా ఉదయం లెగిసిన దగ్గర నుంచి ఎన్నో వార్తలు వింటాం, కొన్ని మంచి వార్తలు, కొన్ని దుర్వార్తలు ప్రభా. ఏ వార్త అయినా ప్రభా తండ్రి నాయన, నీ సహాయం లేకుండా ప్రభా తండ్రి నాయన మేము దాని నుంచి బయటికి రాలేము ప్రభా. తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాం ప్రభా. డాక్టర్స్ ప్రభా మాకు సర్జరీ అని చెప్పినా ప్రభా తండ్రి నాయన, యేసయ్యా ఎన్ని బాధలైనా ప్రభా, ఎంత వేదనైనా ప్రభా తండ్రి నాయన, మేము డాక్టర్స్ చెప్పిన మాట మీదే ప్రభా తండ్రి నమ్మకము పెట్టుకొనక ప్రభా, విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించి వాడవైన నీ వైపు ప్రభా తండ్రి చూస్తున్నాము ప్రభా తండ్రి నాయన. నాయన నీవే మమ్మల్ని నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి స్వస్థత దయచేయాలి ప్రభా తండ్రి నాయన. మా జీవిత వ్యధలందు ప్రభా యేసే జవాబు ప్రభా. ఎన్ని బాధలు ప్రభా తండ్రి, ఎన్ని బాధలు ఉన్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టము వచ్చినా, నిష్ఠురమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ప్రభా తండ్రి నాయన, ఇంతవరకు మా జీవితంలో అన్నీ క్రమంగా మర్యాదగా జరిగాయి ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి నాయన. ఒకవేళ ఎటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చినా ప్రభా తండ్రి నాయన, నీవు మాతో ఉంటే చాలు, నీ మాట మాతో ఉంటే చాలు ప్రభా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి నాయన, నీకు వందనాలు. కృపామయుడా, దయామయుడా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఈ దినమంతా ప్రభా నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత, నీ ఆరోగ్యం ప్రభా తండ్రి మాతో కూడా హాస్పిటల్స్కి నీవు వచ్చా ప్రభా. ఎంతమంది ఎటువంటి డయాగ్నోసిస్కి వెళ్ళినా ప్రభా, ఎంతమంది ఐసీయూలో ఉన్నా, ఎటువంటి సర్జరీస్ జరిగినా ప్రభా, అన్నాటిలో నాయన నీ కృప, నీ హస్తము ప్రభా, నీ సన్నిధి మాకు తోడుగా వచ్చిందని మేము నమ్ముతున్నాము, మేము విశ్వసిస్తున్నాము ప్రభా తండ్రి. యేసయ్యా రక్షింపబడిన మా కొరకు ప్రభా, అనేకులు రక్షణలో ఉన్న వారి కొరకు ప్రభా తండ్రి నాయన, యేసయ్యా ప్రభా తండ్రి రక్షణ లేని వారి కొరకు కూడా తండ్రి మేము ప్రార్థన విజ్ఞాపన చేయడానికి నిండు మనస్సుతో చేయడానికి ప్రభా మేము హృదయపూర్వకంగా చేస్తున్నామా లేదో ప్రభా తండ్రి నాయన, నువ్వు సమస్తం ఎరిగిన వాడు ప్రభా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నీ కృపలో ప్రభా తండ్రి నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. భూమియు దాని సంపూర్ణత, లోకులు దాని నివాసులు యెహోవా అని అన్నావు ప్రభా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. రాత్రికాల సమయంలో పడుకుంటుండగా ప్రశాంతమైన నిద్ర దయచేయండి ప్రభా. రే మొదటి జామున లెగిసి ప్రభా నీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన యేసయ్యా ఎడతెగక ప్రార్థన చేయడానికి, విసుగక ప్రార్థన చేయడానికి, పట్టుదల కలిగి ప్రార్థన చేయడానికి ప్రభా తండ్రి ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇలాగ చేయటం ఈ విషయంలో దేవుని చిత్తమని సెలవిచ్చిన తండ్రి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్న. దివారాత్రులు నీ వాక్యాన్ని ఇష్టంగా ప్రభా ధ్యానం చేసుకోవడానికి, నీ వాక్యాన్ని ప్రభా మా హృదయంలో మా మనసులో భద్రపరచుకోవడానికి యేసయ్యా ఎప్పుడు ప్రభా రోజు ప్రభా మార్నింగ్ ఈవినింగ్ ప్రభా రోజంతా ఈ ప్రేయర్ పాయింట్స్ కొరకు నాయన మేము ప్రేయర్ చేస్తున్నాము ప్రభా తండ్రి. నువ్వు చూస్తున్నావు ప్రభా, నువ్వు వింటున్నావు ప్రభా తండ్రి. నీకు మరుగైనది ఏది లేదు ప్రభా తండ్రి. ఈ జీవితంలో నీకు ఇష్టం కానిది హేయమైనది ఏది ఉన్నా తీసివేసి ప్రభా తండ్రి నాయన నీలో నీతో అంటూ కట్టబడే జీవితం, నీకు లోబడి ఉండే జీవితం, నీ మాట వినే జీవితం, నీ ఆజ్ఞలు గైకొనే జీవితం, నీ చిత్తం చేసే జీవితం దయచేయండి ప్రభా. యేసయ్యా పాపరహితమైన జీవితం మేము జీవించాలని ఎంతో ఆశపడుతున్నాం ప్రభా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ప్రభా. ఈ జీవితాల మీద, ఈ కుటుంబాల మీద ఏ పాపము, శాపము, దోషము, అపరాధము ఏలుబడి చేస్తుందో, ఏ అపవిత్రాత్మలు, ఏ దురాత్మ చీకటి శక్తులు, thank you Jesus, hallelujah Father, hallelujah Jesus, Holy Spirit తండ్రి నాయన నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్క దురాత్మ అంధకార చీకటి శక్తుల యొక్క తంత్రాన్ని జీవితాల మీద నజరేయుడైన యేసునామములో వాటిని కాడిని విరగొడుతున్నా ప్రభా. ప్రతి ఒక్కటి ప్రభ ఈ ప్రాణాత్మ దేహాలు దేహం అనే దేవుని ఆలయము విడిచిపోవును గాక అని ఆజ్ఞాపిస్తున్నాం ప్రభా. నాయన నీకు వందనాలు చేసి మమ్మల్ని, మా కుటుంబాల్ని ప్రభా, మా సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని స్వాతంత్రులుగా ఉంచమండి. కుమారుని మిమ్మల్ని స్వాతంత్రులుగా ఉంచిన యెడల మీరు స్వాతంత్రులే అని ప్రభా తండ్రి నాయన మేము ప్రభా తండ్రి నాయన నీలో అంటు కట్టబడి ప్రభా నీకు లోబడే జీవితము ప్రభా, నీ పాదాల చెంత ప్రభా, నీ సన్నిధిలోనే జీవితము, పరిశుద్ధమైన జీవితము, నిష్కలంకమైన జీవితము ప్రభా, వధువు సంఘముగా నీ రెండో రాకడ కొరకు ప్రభా మేము సిద్ధపడు సంఘముగా ప్రభా తండ్రి మమ్మల్ని సిద్ధపరచమని, ఆయుక్తపరచమని, మొదటి ప్రేమ దయచేయమని, మొదటి క్రియను అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసయ్యా నాయన మాలో ఉన్న రెండు తలంపులు నజరేయుడైన యేసునామములో తీసివేస్తున్నాం ప్రభా. ద్విమనస్కు ప్రభా తండ్రి, ద్విమనస్కుడు ప్రభా యాకోబు రాసిన పత్రికలో దేవుని యొద్ద నుండి ఏమీ పొందుకొని నేను ద్విమనస్కు మాలోంచి తీసివేయమని వేడుకుంటున్నాను. నీ మనసు మాకు దయచేయండి ప్రభా తండ్రి నాయన. యేసయ్యా రూపాంతర అనుభవంలోనికి మా నాయన మమ్మల్ని నడిపించమని వేడుకున్నాం ప్రభా తండ్రి నాయన. తమ దేవుని ఎరుగువారు ప్రభా బలము కలిగి గొప్ప కార్యాలు ప్రభా మేము నిన్ను ఎరిగి ఉన్నాము ప్రభా, గొప్ప కార్యాలు మేము చేయడానికి ప్రభా తండ్రి సహాయము దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తు యేసయ్యా యేసయ్యా నాయన నీకు వందనాలు చెల్లి. ఈ రాత్రికాల సమయంలో ఎవరు విరిగి నలిగిన హృదయంతో, బాధతో, వేదనతో నాయన నీ కృపా సింహాసనం ఎదుకి వచ్చి ఉన్నారో, లేక నువ్వు తెలియక రాకుండా ప్రభా ఏడుస్తున్నారో, మాకు సహాయం ఎక్కడి నుండి వస్తుందని ఒకవేళ ప్రభా భర్తను కోల్పోయి భార్య ఏడుస్తుంటే ప్రభా నాయన నిన్ను సృజించి వాడు నీకు భర్త అయి ఉన్నాడని ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా అటువంటి ప్రభా తండ్రి మమ్మీని కేర్ తీసుకోమని ప్రభా, ఆ పిల్లల్ని నేను ఎలా పోషిస్తాను, మాకు పోషణ ఆధారం లేదు ప్రభా అని ప్రభా, ఆర్థికంగా మాకు ఏమి స్తోమత లేదు, మాకు సెక్యూరిటీ లేదని ప్రభా, ఎటువంటి విడోస్ ప్రభా నీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన అంగలారుస్తున్నారు. అందరికీ నాయన నీ సహాయము దయచేయమని వేడుకుంటున్నా ప్రభా. దిక్కులేని దరిద్రులను, నిరాశ్రయులను ప్రభా నీవు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ కృపలో ప్రభా తండ్రి నాయన నీ చిత్తానుసారంగా రక్షణ దయచేసి ప్రభా తండ్రి దీనులకు సువార్త మానము ప్రకటించడం ప్రభా, అక్కడ దీనులనే మాట ప్రభా రాయబడి ఉన్నది ప్రభా తండ్రి. ఇంగ్లీష్లో it is called poor ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా మేము ఎంతో ధన్యులము, నేను ఎంతో ధన్యురాలిని ప్రభా తండ్రి నాయన. నిన్ను సొంత రక్షకుడుగా ప్రభా మేము అంగీకరించి ప్రభా రక్షణలోకి నాయన నీ మమ్మల్ని తెచ్చే ప్రభా, మా రక్షణ పాత్రను ప్రభా మేము చేతపుచ్చుకొని ప్రభా తండ్రి అనేకులు ఎదుట నీ నామంలో ప్రార్థన చేయడానికి నాయన నీ కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాను ప్రభా తండ్రి నాయన. ఎవరు ఎటువంటి సమస్యతో బాధింపబడుతున్నా, పీడింపబడుతున్నా ప్రభా తండ్రి, వేదన చెంది కలత చెందుతున్నా ప్రభా తండ్రి నాయన నీ తట్టు ఆకర్షింపబడడానికి నీ నామంలో రక్షణ రావడానికి సహాయం దయచేసి కృపని అనుగ్రహించమని వేడుకున్నా ప్రభా. ఇయర్ అండ్ అకాడమిక్ ఎగ్జామ్స్కి ప్రభా తండ్రి నాయన అన్ని బోర్డ్స్ ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రిపేర్ అవుతుండగా ప్రభా nursery to PG level professional colleges ప్రభా, పిహెచ్డి స్కాలర్స్ ప్రభా అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. జ్ఞానం ఇచ్చేవాడవు నీవు ప్రభా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము, మాకు ఇవే తెలుసు ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు యేసయ్యా. భూమియు దాని సంపూర్ణతయు నీవి ప్రభా. బిడ్డలందరినీ నీ చేతులకు నీ చిత్తానుసారంగా ఎవరు నీ చేత రక్షింపబడి క్షమింపబడి నాయన రక్షణలోకి రావాలో ప్రతి ఒక్కళ్ళు నీ జ్ఞానం చేత నీ కృప చేత నింపబడి యేసయ్యా మంచి కెరియర్, మంచి చదువు చదువుకుందరుగాక, శ్రద్ధగా చదువుకుందరుగాక. వాళ్ళు నాయన వాళ్ళ కెరియర్లో ఉన్నత స్థానాల మీద ప్రభా, ఉన్నత శిఖరాల మీద ఉందురుగాక అని పలుకుతున్నాను. వాళ్ళని క్షమించండి ప్రభా, పేరెంట్స్ని క్షమించండి ప్రభా. రక్షణ దయచేసి ప్రభా తండ్రి నాయన మా బిడ్డల్ని ప్రభా దీవించమని వేడుకుంటున్నా. గర్భిణీలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా ఏ విషయంలో ప్రభా గర్భిణీలు ఏడుస్తున్నారో ప్రభా తండ్రి, గర్భంలో శిశువుని ఆ తల్లిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళ ప్రాణాత్మ దేహాల చుట్టూ నీ కంచె వేస్తున్నాను ప్రభా తండ్రి. మంచి పౌష్టికాహారం దయచేయండి ప్రభా, ఆర్థికంగా సహాయం దయచేయండి యేసయ్యా ప్రభా తండ్రి. ప్రెగ్నెంట్ ఉమెన్ ఏ విషయంలో ప్రభా తండ్రి కన్నీరు విడవకుండా ప్రభా, ఒకవేళ ఎవరైనా విడుస్తూ నాకు ఎవరు లేరు ప్రభా, పోస్ట్ డెలివరీ ఎవరు చేస్తారు, ఎవరు ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తారు అని ప్రభా ఎవరు ఏడుస్తున్నారో ప్రభా తండ్రి, ఎవరికి మమ్మీ లేకుండా ఉన్నదో ప్రభా తండ్రి నాయన నీ కృపలో ప్రభా తండ్రి జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. మేము ఏమాత్రము మంచివారము కాము, మా మంచి అంతా ప్రభా తండ్రి నీవే యేసయ్యా, మా కృప అంతా నీవే యేసయ్యా, మా సహాయం అంతా నీవే యేసయ్యా, మా కనికరం అంతా నాయన నీవే యేసయ్యా. నీవే కనికరించాలి, కృప చూపించాలి, క్షమించాలి ప్రభా.
మా బిడ్డలు ప్రభా ఆశీర్వాదానికి కర్తలగునట్లు ప్రభా తండ్రి నాయన, నీవు నీ దేశంలో దీర్ఘాయుష్మంతుడగునట్లు, నీ తల్లి నీ తండ్రిని మా బిడ్డలు అందరూ తల్లిదండ్రులని సన్మానించడానికి, తల్లిదండ్రుల్ని గౌరవించడానికి ప్రభా, పెద్దల్ని ప్రభా తండ్రి నాయన మర్యాదగా నడుచుకొనున్నట్లు ప్రభా, మా పిల్లలకి ప్రభా మంచి బుద్ధి ప్రభా, వినయ విధేయతలు ప్రభా దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. ఈ లోకంలో సమస్త మానవ కోటిని సర్వ సృష్టిని నీ చేతులకు అప్పగిస్తున్న భూమండలం అంతటి మీద యేసయ్య రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. ఎవరు ఎటువంటి కష్టంతో మొరపెడుతున్నా ప్రభా తండ్రి నాయన, ఆ మొర నాయన నీ సన్నిధికి నీ చిత్తానుసారంగా చేరునుగాక. వాళ్ళు కష్టంలోంచి, ఆపదలోంచి, కన్నీటిలోంచి విడిపింపబడి ప్రభా రక్షింపబడి కాపాడబడుదురు గాక అని పలుకుతూ యేసయ్య ఈ ప్రార్థనలో ఏ ఒక్క అంశము నేను అర్హురాలు కాదు ప్రభా, చేయడానికి యోగ్యురాలు కాదు ప్రభా. నీ కృపయే, నీ కృపయే, నీ కృపయే. నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా తండ్రి రాత్రికాల సమయంలో ప్రశాంతమైన నిద్ర దయచేయండి ప్రభా. రే మొదటి జామును ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంచే కృప అనుగ్రహించమని యేసయ్య కృప.